ప్రజల్లోకి రోజు వెళ్తున్నా కాబట్టి. అయితే నేను లైవ్లో చెప్తాను, నిన్న వాళ్ళకు మాట ఇచ్చిన ఏంది అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. చిన్న ఎగ్జాంపుల్తో మొదలు పెడతా. తెలంగాణ బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మనం చూస్తున్న కోణాలు ఎన్నైనా కావచ్చు, కానీ వాస్తవ దృశ్యాలు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. నేనేమంటున్నానంటే ఒకటి రెండు మూడు అంటూ లెక్కలేసుకునే పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఉంది. నాకెంత నీకెంత, నాకు ఎంత బ్యాగులు ముట్టినాయి, నేనెంత ముల్లెలు తెచ్చుకున్నా, నువ్వెంత సంపాదించినావు, నీకంటే నేను ఎక్కువ సంపాదిస్తా, ఇతర దేశాలకు సంబంధించి బ్లాక్లో మనీ పంపిస్తా, ఇది చర్చ జరుగుతున్నది. కావాలంటే మీరు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరినైనా అడగండి, తెలుసుకోండి ఏ విధంగా అనేది చెప్తా వినండి తెలంగాణ బిడ్డలారా. ఒకటి YRTV news channel, ఇది దేనికోసం ఏర్పడ్డది అనేది గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. కరోనా సమయంలో మీ అందరికీ గుర్తుండాలి, కరోనా సమయానికి సంబంధించి వరంగల్ జిల్లా ఎంజిఎం హాస్పిటల్లో పూర్తి స్థాయిలో కరోనా పేషెంట్లకు సంబంధించి ఒక వీడియో చేసినాం. ఆ వీడియో చేయడంతో ఏంది అంటే రోగులకు ఆక్సిజన్ అందించడం కానీ, మంచి అపరిశుభ్ర వాతావరణాన్ని శుభ్రం చేయడం, వైద్యులు కూడా సకాలంలో ఉండడం వల్ల మనం చేసిన వీడియోకు ముప్పై మంది ప్రాణాలు కాపాడినాం. ఆ తర్వాత తెల్లారే కలెక్టర్ గారు కలెక్టర్ రావడం సారీ కలెక్టర్ గారు రావడం, ఆ తెల్లారే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖర్ రావడం, తానే స్వయంగా కూడా ఎవరే ఒక జర్నలిస్టు చేసిండు ఆ పిల్లగాడు అంత అద్భుతంగా చేసారు, మీరు ఇక్కడ గడ్డి వీక్తున్నారా అని కలెక్టర్తో సహా అక్కడ ఉన్న అధికారులను ఆ ఎంజిఎం సూపరింటెండెంట్ ఆసుపత్రికి సంబంధించి తిట్ల దండకం పెట్టిన పరిస్థితి కనబడ్డది. సో ఇది నాందికి పునాదైంది. అంటే కొంతమంది మనం ప్రాణాలు కాపాడాం, మనం ఏదో ఇక్కడ ఆర్థిక వనరులో ఇతరత్రనో లేకపోతే వేరే రకమైన హోప్ లేదు. దీని లక్ష్యం ఒకటే, పేద ప్రజలకు సంబంధించి ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉండడానికి ఇది ఏర్పడింది. సరే, మొత్తానికి నాందైతే పలికింది. ఆ స్నేహితుల సహకారం, అందరి సహకారంతో ఆ బదల్లా లేకపోతే అప్పుల ఇతరత్ర తీసుకొచ్చి దీన్ని నాంది పునాదైతే వేసినాం. వేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగింది అయితే ఇక్కడ వైఆర్టీవీకి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడున్న బీజేపీ కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే ఇతర విపక్షాలు అవి ఏవైనా కావచ్చు, ఆఖరికి కే పాల్ పార్టీతో సహా ఇక్కడ ఏం చేసినాం, ఈ విపక్షాలకు సంబంధించిన అధికార ప్రతినిధులు ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళను పదే పదే తెర మీదకి తీసుకొచ్చి ఈరోజు పలానా అంశం జరిగింది, ఆ పలానా అంశం గురించి మనం చర్చించాలి, ఈ తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న ఈ ఆకృత్యాలను అరికట్టాలి, వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలియజేయాలి అనే ప్రయత్నం చేసినా అక్కడ సక్సెస్ అయినా ఇక్కడ నాకు వందకు వంద మార్కులు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. సరే, ఇప్పుడు ఏం జరిగింది, రెండు వేల ఇరవై మూడు దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ఏం జరిగింది అనేది చర్చ. ఇక్కడ ఏం జరిగింది అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాటు ఏం చేసింది congressparty? యాభై ఎనిమిది సంవత్సరాల పాటు ఏం చేసింది అంటే ఆల్మోస్ట్ యాభై ఆరు యాభై ఎనిమిది అనుకోండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దీంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారాన్ని తీసేస్తూ మీరు అంచనా వేయరు. అయితే ఇక్కడ కేవలం బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకే ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదమూడో తారీఖు ఇవి చాలా ఇంపార్టెంట్ డేట్స్ గుర్తుపెట్టుకోరి. ప్రభుత్వ ఏర్పాటు, రైతు రుణమాఫీ, చట్టబద్ధత కల్పిస్తాం, ఆరు గ్యారంటీలకు, వాటితో పాటు మెగా డిఎస్సి ఏర్పాటుకు కృషి చేస్తాం. ఈ ఈ తేదీలు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత. అయితే కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండు, కేసీఆర్ వ్యక్తి ఏం చేయడం వల్ల ఈ తెలంగాణకు జరిగింది అనేది ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా చాలా మట్టికి అప్పటికి కాళేశ్వరం కానీ లేకపోతే చాలా కాంట్రాక్టులకు సంబంధించి అది జరిగింది ఇది జరిగింది అనే ఒక చర్చ కొనసాగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ సాగు భూమి విస్తరణకు సంబంధించి వ్యవసాయానికి ఎన్ని సాగునీరు అందిందో, ఎన్ని హెక్టార్లకు సాగునీరు అందించిందో అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాదాపుగా యాభై సంవత్సరాల పైచిలుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించి ఈ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయానికి సాగునీరు ఎంత అందించిందో కేవలం పది సంవత్సరాలలో మాత్రమే కేసీఆర్ ప్రభుత్వం కూడా సాగునీరు అందించింది. ఇది క్లియర్ కట్. ఇక దీనితో పాటుగా మరొక అంశం ఏంటంటే కేసీఆర్ చేసిన అద్భుతమైన ప్రగతిలో కొన్ని అంశాలు మనం మాట్లాడుకుందాం. ఒకటి అడ్మినిస్ట్రేషన్ కానీ, దాంతోపాటు రెండు విద్యా వైద్యం కానీ, అది చాలామంది మాట్లాడతారు కానీ అది ఇంకా వెలుగులోకి ఏ విధంగా వస్తుందో చెప్తా. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఆ పథకాలు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేసిండు కేసీఆర్ అనేది చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఇప్పుడు మనం విపక్షం విపక్షం ఏదుంది? బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి. ఇది చాలా పదునైన ఆయుధంతో కూడిన ఒక పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించిన పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అనేది నార్మల్గా రాజకీయ పార్టీగా అవతరించినప్పుడు అంటే పార్టీ పెట్టడం అధికారంలోకి రాలేదు. అనేక అనేక సంవత్సరాల పాటు విపక్షంలో అతి భయంకరమైన పోరాటాన్ని ఎత్తుపల్లాలు చూసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు అంటే రెండు వేల ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల పద్నాలుగు వరకు కూడా విపక్షంలో ఉన్న ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే బీఆర్ఎస్ పార్టీ. ఒక రాష్ట్ర సాధన కోసం ఈ పార్టీ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలకు సంబంధించి పోగొట్టుకొని కన్నీళ్లు పెట్టుకున్న పార్టీ, స్వరాష్ట్రం కోసం తమ ప్రాణాలను కూడా మీదకు తెచ్చుకున్న పార్టీ. ఈ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత లక్ష్యం సాధన కోసం మాత్రమే ఏర్పడిన పార్టీ. అంటే అప్పటి టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్తోని పేగుబంధం తెగిపోయింది కదా, అందుకే బీఆర్ఎస్గా మారింది కదా అనేది ఒక చర్చనీయాంశం ఆ మధ్యకాలంలో జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఎందుకు మారాల్సి వచ్చింది? కేసీఆర్ ఈ వ్యూహాన్ని ఎందుకు చేశారు? జాతీయ రాజకీయాల కోసమే చేశాడా, లేకపోతే దీంట్లో అనేక రకాలైన వ్యూహాలు ఉన్నాయా అనేది కాస్త లోతుకెళ్ళాను. లోతుకెళ్ళి చర్చించే ప్రయత్నంలో కొన్ని నిజాలు కూడా బట్టబయలాయి. ఏం జరిగింది రంజిత్ అంటే, ఈ టీఆర్ఎస్ పార్టీ పేరుతోని దాదాపుగా అప్పటికే పది పార్టీలు రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేసుకోవడం. అయితే ఇది ఎప్పటికైనా ముప్పు వాటిల్లుతుంది. తెలంగాణలో టీఆర్ఎస్ అంటే కారు గుర్తు, కేసీఆర్, ఈ మూడు మాత్రమే కనబడతాయి. తెలంగాణ జెండా, జెండా కారు గుర్తు, కేసీఆర్. తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన పార్టీ అది, ఒక ప్రాంతీయ పార్టీ. ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొచ్చిన ఈ పార్టీకి సంబంధించి టీఆర్ఎస్ పేరుతోని తెలంగాణ రాజ్య సమితి కానీ, తెలంగాణ రైతు సమితి కానీ ఇట్లా రకరకాలుగా కూడా టీఆర్ఎస్ పేరుతో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయి తెలంగాణలో. సో ఇలాంటి పరిస్థితులలో భారత రాష్ట్ర సమితి రేపు భవిష్యత్తు రాజకీయాలకు, రాబోయే పార్లమెంటు ఫలితాల తర్వాత సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే భారత రాష్ట్ర సమితి పార్టీ యొక్క విలువ ఏంది, ఈ భారత రాష్ట్ర సమితి ఏర్పాటుకు సంబంధించిన గల మూల కారణాలు కూడా బట్టబయలయ్యే అంశాలు కూడా మీ అందరికీ కనబడతాయి. సో మొత్తానికి మనం విపక్షానికి ఎందుకు ప్రాణం పోస్తున్నాం, ఐసీయూలో ఉన్న బీఆర్ఎస్కు ఆయువు పోసి ఎందుకు ప్రజల్లోకి పంపిస్తున్నానంటే మీ అందరికీ తెలియని ఒక బ్రహ్మాండమైన విషయం ఏంది అంటే క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోర్రి. మీరు కేసీఆర్ను ఒకవైపే చూసారు, నేను.